నమస్తే, welcome to Telugu news. నేను గోపీకృష్ణ. నిన్న తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి ఆ కాంక్లేవ్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది అని మాట్లాడిన మాటలకి షర్మిల నుంచి బహుశా ఇలాంటి రియాక్షన్ వస్తుందని బహుశా ఎవరు ఊహించి ఉండకపోవచ్చు. ఈమె ఆ రోజు రియాక్ట్ అయిన తీరు ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్రాన్ని నివ్వెరపోయేలా చేసింది. ఈ అంశాల మీద మనం చర్చిద్దాం. కాస్త లోపలికి వెళ్ళి కందుల రమేష్ గారు, సీనియర్ జర్నలిస్ట్, అనలిస్ట్ ఉన్నారు మనతో. ముందుగా ఆహ్వానిద్దాం. రమేష్ గారు, welcome sir.
Hello Gopi.
Ramesh గారు, ఈరోజు మాట్లాడిన షర్మిల మాట్లాడిన తీరు మీరు ఊహించి ఉంటారా?
పాపం జగన్మోహన్ రెడ్డి గారి నెత్తిన పిడుగుపడినట్టు అయి ఉంటుంది ఇవాళ షర్మిల గారి మాటలు వింటే. అని ఇంత నేరుగా అటాక్ చేస్తుందని, అంటే ఆల్రెడీ కొంత అటాక్ చేసింది నేరుగానే, ఇక అది మరీ పర్సనలైజ్ అయిపోతుంది.
ఎస్, ఎగ్జాక్ట్లీ పర్సనల్ అంశాల్లో కూడా ఇంత లోపలికి వెళ్తుందా?
ఇవాల్టి స్పీచ్ తోటి స్పష్టమైందండి. ఇవాళ కాకినాడలో కదా మాట్లాడింది.
ఎస్,
చాలా అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మరొకళ్ళు అపోజిషన్ పార్టీస్ ఏమైనా కానీ వాళ్ళందరికంటే ఎక్కువగా, వాళ్ళందరికంటే చాలా సునిశ్చితంగా, చాలా లోతుగా, చాలా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రశ్నించింది. అవినీతికి సంబంధించి కానివ్వండి, పరిపాలనకు సంబంధించి కానివ్వండి, మిగతా ప్రతిపక్ష పార్టీలు ఇంతకుముందు గతంలో చాలా కాలం నుంచి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, అది వేరే విషయం. కానీ షర్మిల గారు సూటిగా టార్గెట్ చేసి మరీ మాట్లాడుతుందండి. ఇవాళ ఆవిడ మాట్లాడిన మాటలు రెండు. ఒకటేమో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఇంతకంటే చెత్త పరిపాలన ఇంకొకటి లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది వారిద్దరి మధ్య, వారిద్దరి ప్రభుత్వాల మధ్య అని చెప్పింది. అది చాలా పెద్ద మాట. దాంతోపాటు అవినీతి ఆరోపణలు నేరుగా చేసిందండి. ఆవిడ కాకినాడలో కదా మాట్లాడింది. సో కాకినాడలో గంగవరం పోర్టు ఉంది కాబట్టి గంగవరం పోర్టుని అదానీకి అమ్మేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదానీ టేక్ ఓవర్కి సహకరించింది. స్టేట్ గవర్నమెంట్కు ఉన్నటువంటి వాటాని 600 రూపాయలకి అమ్మేసి 600 కోట్ల రూపాయలకి అమ్మేసింది. అది కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుంది, 2000 కోట్లకు పైగానే ఉంటుంది ఏపీ వాటా నెంబర్ 1. నెంబర్ 2, అసలు ఎందుకు ప్రభుత్వ కంట్రోల్లో నుంచి అదేంటంటే 30 ఏళ్ళ తర్వాత 40 ఏళ్ళ తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి రావాలండి గంగవరం ప్రాజెక్టు. అది ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు నడుపుతున్నారు, కానీ అది మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది ప్రభుత్వానికి. కాబట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు, అంటే దాదాపు 70,000 కోట్ల రూపాయలు వచ్చేదాన్ని 6,000 కోట్ల రూపాయలు విలువ పెట్టి దాన్ని అమ్మేశారు అదానికి. ఇక స్టేట్ గవర్నమెంట్కు ఉన్నటువంటి స్టేక్ని 600 కోట్లకు అమ్మేశాడు. ఇంతకంటే అన్యాయం ఉందా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ పని చేసేవాడా అని నిలదీసింది. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఈ గంగవరం ప్రాజెక్టు వ్యవహారంలో అవినీతికి పాల్పడ్డాడు అనే మాట చెప్తున్నట్టే.
అంతే కదా.
ఇక పర్సనల్ అసలు విషయం ఏంటంటే ఇందులో ఇంట్రెస్టింగ్, ఇప్పుడు దాకా షర్మిల గారికన్ను మన జగన్మోహన్ రెడ్డి గారికి ఏవో తగాదాలు ఉన్నాయి, అందువల్ల ఇదంతా జరుగుతోంది అనేటువంటి అభిప్రాయం ఉంది కదా. ఆ తగాదాలు ఏమిటి, ఎంత లోతుగా ఉన్నాయి అనేది ఇవాళ కొంచెం బయటకు వచ్చిందండి ఆవిడలోంచి. ఏంటంటే పార్టీ చీలిందని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా తిరుపతిలో, అంటే కాంగ్రెస్ పార్టీ చీల్చింది అని. వైఎస్ కుటుంబాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీ కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంది నేరుగా.
నేరుగా
చేతులారా చేసింది ఇదంతా జగనన్న గారే అని అంది. దీనికి సాక్ష్యం దేవుడు, దేవుడితో పాటు విజయమ్మ గారు అంది. అంటే ఏంటి, విజయమ్మ గారు కంప్లీట్గా ఈవిడ పక్కనే ఉందని ఆవిడ చెప్తోంది, అంతే కదా దీని అర్థం. అంటే ఆ పర్సనల్గా ఉన్నటువంటి ఏదైతే తనకు అన్యాయం చేశాడనో, మరి తన దగ్గరకు రానివ్వలేదనో, తను చాలా తక్కువ చేసి మరి చూశాడనో ఏదో భావన ఉంది షర్మిల గారికి, అది బయటపడిందండి ఇందులో ఇవాళ మాట్లాడిన దాంట్లో. ఎందుకంటే ఆవిడ ఇలాంటి ఈ విషయాన్ని అట్లా ప్రస్తావించేది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందులో ఉంటే నేను వచ్చా, నా ఇంటిని పట్టించుకోవాలా, నా పిల్లల్ని పట్టించుకోవాలా, రోడ్డు మీద పడి తిరిగాను అని అంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన పక్కన పెట్టుకున్న వాళ్ళు ఆనాడు ఆయనకి సహాయంగా ఉన్నవాళ్ళు, ఆయన కోసం కష్టపడిన వాళ్ళు వాళ్ళు కాదు అని చెప్పి అన్నట్టుగా మాట్లాడింది. అంటే జగన్మోహన్ రెడ్డి తన కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని తన పక్కన పెట్టుకోకుండా ఎవరెవరినో పెట్టుకుంటున్నాడు అనేది. ఇది ఏంటంటే కొంత వైఎస్ భారతి గారికి షర్మిల గారికి మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా దీన్ని బట్టి అర్థం అవుతున్నాయండి. అంటే ఇప్పుడు
ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఒక మాట అంది, ముఖ్యమంత్రి అయిన మరుక్షణం మారిపోయాడు, ముఖ్యమైన తర్వాత అయిన తర్వాత ఏమైందో తెలియలేదు, మారిపోయాడని.
అవును, ముఖ్యమంత్రి అయిన తర్వాత షర్మిలని దూరం పెట్టారన్నమాట, అది దానికి అర్థం, అంతే కదా. అంటే నేను ఎండనక వాననక మరి వేల కిలోమీటర్లు తిరిగాను, బోల్డని చేశాను అంది. తర్వాత ఆ రోజున నీ కోసం నిలబడ్డారు కొంతమంది ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నుంచి రిజైన్ చేసి నీ పక్కకు వచ్చారు, వస్తే వాళ్ళకి నువ్వు మంత్రి పదవులు ఇచ్చావా అని కూడా అంది జగన్మోహన్ రెడ్డి.
కరెక్ట్
బై బాయ్ బాబు అనే క్యాంపెయిన్ను నేను చేయడం వల్లే గెలిచారు అన్నట్టుగా కూడా మాట్లాడిందండి. సీఎం అయిన దగ్గర నుంచి వేరే మనిషి. సరే, ఇక్కడ ఏముంటది, వ్యక్తిగతంగా న్యాయం జరిగింది, వ్యక్తిగతంగా న్యాయం చేసిన పర్వాలా నాకు, కానీ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నాడు అనే మాట కూడా చాలా ఇంపార్టెంట్.
సార్, ఓకే.
సో ఓవరాల్గా ఏంటంటే ఈ మిగతా చాలా మాట్లాడింది అనుకుంటే వైఎస్ఆర్ గారి పథకాలు అవి ఒకటి కూడా అమలు కావడం లేదు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్ లేవు, టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు, ఇట్లాంటివన్నీ. కానీ చాలా నేరుగా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిందండి, అది చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు జగన్ ఒక నియంత, పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నాడు. ఈ మాటలో మామూలుగా అయితే ఎవరో ప్రతిపక్ష నాయకులు ఎవరో అన్నారేమో అన్నట్టుగా ఉంటాయి. ఎవరన్నారు ఈ మాట చెప్పండి అని ఎవరినైనా అడిగితే, ఇప్పుడు జగన్ ఒక నియంత, పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నాడు, ఆయన ప్రజలకు కనపడరు, ఎమ్మెల్యేలు కలవరు, మీరా రాజశేఖర రెడ్డి వారసులు అని ప్రశ్నించింది. సో ఇక్కడ ఏంటంటే,
రైట్, ఇది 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 సూటి ప్రశ్న. మీరా రాజశేఖర్ రెడ్డి వారసులు, మీరు ఎలా అవుతారు రాజశేఖర్ రెడ్డి వారసులు అన్నట్టే కదా.
అంటే రాజశేఖర రెడ్డి వారసత్వం మీది కాదు అనేది చెప్పడానికి ట్రై చేస్తుంది.
Yes, exactly.
Rajasekhara Reddy గారి లెగసీ ఎవరిది? పొలిటికల్ లెగసీ మీది కాదు, అది నాది అని ఆవిడ చెప్పదలుచుకున్న విషయం. సరే, ఈ విమర్శలు చాలా చేసింది అనుకోండి. ఇందులో ఈ విమర్శల్లో ఏంటంటేనండి, ఇవాళ మాట్లాడిన దాంట్లో నిన్నటి వరకు కూడా ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేసింది, కానీ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఆయన మీద అంత విమర్శలు గుప్పించలా నిన్నటి వరకు. ఇవాళ మాత్రం నో హోల్డ్స్ బార్డ్ అంటారు ఇంగ్లీష్లో.
అవును.
అంటే ఏమి ఎక్కడా కూడా ఆగకుండా, ఏమాత్రం కూడా మొహమాట పడకుండా పేరు పెట్టి మరి అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని ఎత్తి చూపింది, పరిపాలనలో ఉన్నటువంటి లోపాలని. ఆవిడ స్పీచ్ విన్న తర్వాత నాకేమనిపించిందంటే, నిజానికి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకంటే కూడా చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తన ప్రశ్నలతో ఆవిడ ఇరుకున పెట్టిందండి. అంటే చెల్లెలుగా ఉండి మాట్లాడటం వల్ల కొన్ని విషయాల్లో ఇరుకున పెట్టింది, అది వేరే విషయం. కానీ ఈవెన్ పొలిటికల్గా చూసినా కూడా మీరు పోలవరం ప్రాజెక్టు కట్లా ఫెయిల్ అయ్యారు, అందులో గంగవరం ప్రాజెక్టు ప్రైవేటైజ్ చేశారు, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు అని చెప్పి ఇవన్నీ మాట్లాడడం. తర్వాత వ్యక్తిగతంగా కూడా మీరు నియంత, మీరు మనుషులను కలవరు, మీరు పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటారు, రాజభవనాలు, ఇట్లాంటివి మాట్లాడిందంటే ఇక ఇది బహుశా నేను అనుకుంటాను ముందు ముందు మనం ఇద్దరి మధ్య పెద్ద యుద్ధం చూడబోతున్నామండి. అంటే
ఇంకా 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 కొన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఇంకా కొన్ని పర్సనలైజ్డ్.
సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో షర్మిల గారి మీద పర్సనల్ అటాక్స్ మొదలైనవి.
అవును.
అంటే ఏంటి అందులో రెండు ప్రధానమైన అంశాలు. ఒకటేంటంటే ఈవిడకి వైఎస్కి సంబంధం లేదు, ఈవిడ తర్వాత ఈవిడ రెడ్డి సామాజిక వర్గం కూడా ఈవిడ్ని మరి సమర్థిస్తుంది అనేటువంటి అనుమానంతో ఈవిడ రెడ్డి కూడా కాదు ఇప్పుడు అని చెప్పి ఆవిడ పేరు కూడా మార్చేసి మరి మొరుసుపల్లి షర్మిల శాస్త్రి అని చెప్పి సోషల్ మీడియాలో వీళ్ళు పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు ఇప్పుడు. ఇక సాక్షి పత్రికలోనైతే ఇప్పుడు ఏం చేశారంటే, ఫస్ట్లో ఆవిడ పేరు ఇంతకుముందు వైఎస్ షర్మిలారెడ్డి అని రాసుకునేవాళ్ళు, ఆ తర్వాత వైఎస్ షర్మిల అని రాసేవాళ్ళు, ఇప్పుడు జస్ట్ షర్మిల అని రాస్తారు. మీరు చూడండి, ఆవిడ వార్త హెడ్లైన్ కానివ్వండి, లోపల కానివ్వండి, ఆవిడ పూర్తి పేరు రాయరు ఎక్కడా కూడా, షర్మిల అని రాస్తారు. తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేసేటువంటి ఘాటైన విమర్శలు ఏవైతే ఉన్నాయో షర్మిల గారి మీద, అవన్నీ కూడా యాజ్ it ఈజ్గా వేస్తున్నారు సాక్షిలో. ఇంతకుముందు వేసేవాళ్ళు కాదు అట్లా, వాళ్ళ చేత తిట్టించేవాళ్ళు సోషల్ మీడియాలో, కానీ ఇందులో వేసేవాళ్ళు కాదు. గత 3-4 రోజులుగా మొదలుపెట్టారు వాళ్ళు తిట్టినవి కూడా హెడ్లైన్ పెట్టి మరీ వేయడం షర్మిల మీద. ఎందుకంటే ఆ రకమైన పరిస్థితి వచ్చింది ఇప్పుడు వాళ్ళకు కూడా. వాళ్ళు కనుక ఇప్పుడు ట్యాకిల్ చేయకపోతే, కౌంటర్ అటాక్ చేయకపోతే చాలా పెద్ద నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఒక పక్కనేమో క్రిస్టియన్స్, ముస్లిమ్స్, మైనారిటీస్ పక్కన నిలబడి నేను మాట్లాడుతున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున అనేటువంటి మెసేజ్ ఇస్తుంది. అది పెద్ద దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారికి. మరి క్రిస్టియన్ ఓటు బ్యాంక్ అంతా పోతే ఎట్లా, అందులో చీలికొస్తే ఎట్లా? అదేవిధంగా ముస్లింలు కూడా కాంగ్రెస్ పార్టీ బెటర్ కదా, కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ కదా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిసి ఉంటున్నాడు కదా అని భావిస్తే చాలా కష్టం. దానికి తోడు
అది ఒకవేళ చంద్రబాబు పవన్ కంటే షర్మిల చెప్పడం వల్ల ఇంకాస్త ఇంపాక్ట్ ఉంటుందేమో కదా ఆ విషయం.
ఇంపాక్ట్ ఉంది. ఇంకొక విషయం ఉంది ఇక్కడ, అదేంటంటే మనకు అందరికీ తెలిసిన రీజన్స్ అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తిట్టరు కదా, తిట్టట్లేదు కదా ఇప్పుడు. పవన్ కళ్యాణ్ గారు ఎట్లా తిట్టరు, ఆయన అందులో పోతుంది కాబట్టి.
Correct. Correct.
TDP కూడా తిట్టట్లా. వాళ్ళు ప్రత్యేక హోదా గురించి కానివ్వండి, నువ్వు బీజేపీతో అంటకాగుతున్నావు అని కానివ్వండి, జగన్మోహన్ రెడ్డిని అనరు మామూలుగా. కానీ ఇవాళ షర్మిల గారు నేరుగా మీరు బీజేపీ
ఇప్పుడు ఆ స్వేచ్ఛ ఉన్నది షర్మిలకు మాత్రమే, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఆ స్వేచ్ఛ ఉంది ఇప్పుడు, అంతే కదా.
ఆ అవకాశాన్ని షర్మిల ఉపయోగించుకుంటోంది. బీజేపీ తోటి మీరు అంటకాగుతున్నారు అనే మాట పదే పదే అని ఆ గుచ్చుతోంది వైసీపీని. ఎందుకంటే టీడీపీ వాళ్ళు మరొకళ్ళు అనలేరు ఆ మాట అంత గట్టిగా. షర్మిల గారు అనగలుగుతోంది ఆవిడ. అది పదే పదే అంటోంది, అసలు మీరు బీజేపీకి తాకట్టు పెట్టారు రాష్ట్రాన్ని, మీరు మీ వ్యక్తిగతమైన అంశాల్లో మీరు అంటే మీ కేసుల కోసం మీరు బీజేపీకి లొంగిపోయారు అనే మాట చెప్తున్నట్టేగా ఇండైరెక్ట్గా. తన కేసుల కోసం జగన్మోహన్ రెడ్డి లొంగిపోయాడు అనేది ఆవిడ కూడా చెప్తోంది మరి పరోక్షంగా.
Right.
ఎందుకంటే బీజేపీకి మీరు మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు, బీజేపీకి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ లేకుండా ఏపీలో వాళ్ళు పెత్తనం చేస్తున్నారు ఏపీలో అనే మాట అందంటే అర్థం ఏంటి? కుమ్మక్కయ్యాడు బీజేపీ తోటి, లేక బీజేపీకి తల ఒగ్గి ఉన్నాడు అని అర్థం కదా. సో
తల ఒగ్గాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా వస్తుంది కదా చర్చకి.
అదే ఎందుకు చేస్తున్నాడంటే కేసుల గురించి అనే అర్థం.
ఇప్పుడు మిగతా ప్రతిపక్ష పార్టీల కంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి ఎక్కువ డ్యామేజ్ అయిపోతుందండి. ఈ విధంగా కనుక కంటిన్యూ అయితే I think she is going to cause havoc అనమాట ఆ పార్టీలో. ఎందుకంటే అంత నేరుగా విమర్శిస్తే ఏం చేయాలో అర్థం కాక తల్లడిల్లిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు వైసీపీకి. ఎందుకంటే మరీ ఎక్కువ మాట్లాడలేరు. ఎందుకంటే ఎంతైనా కూడా మరి ఆవిడ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి వేరే వాళ్ళ మీద అయితే మీరు బూతులు, రకరకాల పిచ్చి కథనాలు సాక్షిలో వేస్తారు, వేరే పత్రికలు వేయిస్తారు. కానీ ఎంతవరకు వెళ్తారు షర్మిల గారి మీద అనేది చూడాలి. ఆవిడ ఆ విషయం ఆవిడకి తెలుసు. ఆవిడ అంది, నేను ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరి ఇక్కడికి వస్తానో అప్పుడు నా మీద రకరకాల కథనాలు వీళ్ళు ప్రచురిస్తారు, ప్రచారం చేస్తారు అనే విషయం తెలుసు నాకు. అయినా కూడా చేశాను నేను, అయినా కూడా నేను చేపట్టాను ఈ బాధ్యతలు అనే మాట కూడా అందండి. సో లాస్ట్ పాయింట్ ఏంటంటే నా పాయింట్, మిగతా ప్రతిపక్ష పార్టీల కంటే ఎన్నికలకు 2 నెలల ముందు షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా అయ్యి చాలా ఎక్కువ డ్యామేజ్ చేయబోతుంది ఆవిడ. ఆ ఎక్కువ డ్యామేజ్ చేయబోతుంది.
వైసీపీ.
ఆవిడ చేసేటువంటి డ్యామేజ్కి సమాధానం కూడా లేదు వైసీపీ దగ్గర. అది సమస్య వాళ్ళకి ఇప్పుడు.
సో ఇక డీలా పడిపోక తప్పని పరిస్థితి, సమాధానం లేకపోతే.
దీనికి ఇప్పుడు ఏ కౌంటర్ ఏం చేయాలో అర్థం కాక నేను అనుకుంటున్నాను వైసీపీలో వాళ్ళు పెద్దలంతా, నాయకత్వం అంతా కూడా జుట్టు పీక్కుంటున్నారండి.
Right sir, thank you.